హనుమంతుడు శ్రీరాముడు చిన్నప్పుడే కలుసుకున్నారు అనే విషయం మీకు తెలుసా? హనుమంతుడు ఆడుకుంటూ ఆడుకుంటూ తన ఇంటి నుంచి దూరంగా కిష్కింద అడవుల్లోకి వెళ్ళిపోతాడు. అదే సమయంలో శ్రీరాముడు కూడా ఆడుకోవడానికి కోతి కావాలి కోతి కావాలి అని మారం చేస్తూ ఉంటాడు. దాంతో శ్రీరాముని తండ్రి అయిన దశరథ మహారాజు తన భటులను కిష్కింద అడవుల్లోకి పంపించి కొన్ని కోతులను తెప్పిస్తాడు. కానీ శ్రీరాముడు వాటిని చూసి నేను అడిగినది ఈ కోతులు కాదు అని అల్లరి చేస్తూనే ఉంటాడు. అప్పుడు కులగురువైన వశిష్ఠ మహర్షి ఒక ఉపాయం చెప్పడంతో దశరథ మహారాజు తన మంత్రి అయిన సుమంతుడిని కిష్కింద అడవుల్లోకి పంపిస్తాడు. సుమంతుడు రామనామాన్ని జపిస్తూ కిష్కింద అడవుల్లో వెతుకుతూ ఉంటాడు. అయితే ఆ రామనామ జపధ్వనిని విన్న హనుమంతుడు ఒక్క ఉదుటన ఉత్సాహంతో ఉల్లాసంగా ఆ రథం పైకి ఎక్కి కూర్చుంటాడు. దాంతో సుమంతుడు వెంటనే హనుమంతుడిని తీసుకుని అయోధ్యకు వచ్చేస్తాడు. అప్పుడు హనుమంతుడు శ్రీరాముడు ఒకరినొకరు ఆనందంగా చూసుకుని ఎంతో సంతోషంతో కలిసిమెలిసి ఆడుకుంటారు. ఆ తరువాత విశ్వామిత్రుడితో శ్రీరాముడు అడవికి వెళ్లిపోవడంతో హనుమంతుడు కూడా తన ఇంటికి తిరిగి వెళ్లిపోతాడు. ఇలా చిన్నప్పుడు కలిసి విడిపోయిన శ్రీరాముడు హనుమంతుడు మళ్లీ పెద్ద అయ్యేంత వరకు కలుసుకోలేదు. JaiShriRam.